నాడు సంక్షేమంతో అనేక పథకాలు, నేడు మాత్రం మోసం. ఖజానాలో 100 కోట్లే ఉన్న సంక్షేమాన్ని కాంక్షించిన జగన్ సర్కార్. అవే విషయాలు నాటి గవర్నర్ ప్రసంగంలో కూడా ప్రస్ఫుటంగా వెల్లడి. కానీ ఇప్పుడు 7,000 కోట్లు ఉన్నా కూడా ప్రజలను మరోసారి మోసం చేసిన చంద్రబాబు. సో కొత్తగా ఎన్నికైన ప్రభుత్వం ఏదైనా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు ప్రయత్నం చేసుకుంటున్న చర్యలను గవర్నర్ తొలి ప్రసంగం ద్వారా వెల్లడిస్తారు. అయితే ఈసారి మాత్రం మీరు చూడొచ్చు, చాలా పథకాలు అన్నమాట. అప్పుడు గతంలో అనేక పథకాలు అయితే ఇస్తూ ఉండేవారు. ఆ పథకాలకు సంబంధించి ఖజానాలో 100 కోట్లు ఉన్నా సరే డబ్బులు అయితే వేసేవారు అనమాట. ఇప్పుడు 7,000 కోట్లు ఖజానాలు అయితే ఉన్నాయి. అయినా సరే పథకాలకు సంబంధించి అమలు చేయలేదు. ముఖ్యంగా మనం పథకాలు చూసుకున్నట్లయితే భరోసా లబ్ధిదారులకు ఇళ్లకే సంక్షేమ పథకాలు అయితే తీసుకెళ్లేవారు. పెన్షన్లను దశల వారీగా పెంపు చేశారు. అమ్మఒడి ఇచ్చారు, వైఎస్ఆర్ చేయూత ఇచ్చారు, వైఎస్ఆర్ రైతు భరోసా ఇచ్చారు, వైఎస్ఆర్ బీమా, అదేవిధంగా సున్నా వడ్డీ రుణాలు, ఉద్యోగులకు ఐఆర్, ఉద్యోగుల ఆరోగ్యశ్రీ పథకం, ఇలా హామీలన్నీ కూడా అమలు చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ ఖజానాలో 7,000 కోట్ల నిధులు ఉన్నాయి. అయినా నాటి జగన్ ప్రభుత్వంతో గవర్నర్ ప్రసంగానికి పూర్తి భిన్నంగా ప్రసంగం అయితే జరిగిందనమాట. బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు కదా, ఈ బడ్జెట్లో చూసుకున్నట్లయితే డబ్బులు ఉన్నప్పటికీ కూడా పథకాలకు సంబంధించి నిధులు విడుదల చేయలేదు. అది ఈ పథకాలు ఎప్పుడు విడుదల చేస్తారని కూడా క్లారిటీ అయితే ఇవ్వలేదన్నమాట. సో ఈ నేపథ్యంలో ఏపీలో మరి సంక్షేమ పథకాలకు సంబంధించి ఎప్పుడు అమలు చేస్తారని ఎవరికీ తెలియట్లేదు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.